ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత కూటమి పార్టీలు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుడు ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే స్త్రీ శక్తి పేరుతో ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తూ నిన్న ఆ పథకాన్ని అమలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారు ఒకే బస్సులో ఉండవల్లి నుంచి విజయవాడ వరకు వారు మహిళలతో మమేకం అవుతూ ప్రయాణం చేశారు. ఆ సందర్భంగా ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. పవన్ కళ్యాణ్ గారి టికెట్ ఆగాగన్నా నేనే తీసుకుంటా అంటూ లోకేష్ గారు తీసుకోవడం ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ వీడియో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ స్త్రీ శక్తి పథకం గురించి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే సూపర్ సిక్స్లో భాగంగా ఇప్పుడు స్త్రీ శక్తి పేరుతో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తూ నిన్న ఆ పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఆ సందర్భంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మహిళలతో మమేకం అవుతూ ఒకటే బస్సులో ఉండవల్లి నుంచి విజయవాడ వరకు జర్నీ చేశారు. ఆ జర్నీలో ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. అండ్ నా పవన్ కళ్యాణ్ గారు టికెట్ తీసుకుంటున్నటువంటి సందర్భంలో ఆగాగన్నా మీ టికెట్ కూడా నేనే తీసుకుంటా అంటూ నారా లోకేష్ గారు చొరవ చూపించి మరి ఇద్దరు టికెట్స్ తీసుకున్నారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అసలు మహిళా సాధికారత కోసం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే మహిళలకి తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేస్తూ ఉంది. ఏంటి సార్ ఇప్పుడు స్త్రీ శక్తి పథకాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు స్త్రీశక్తి పథకానికంటే ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నందన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిగా మహిళా పద్మావతి మహిళా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఆడవారికి ఆస్తిలో సమాన హక్కు కల్పించారు.
ఎగ్జాక్ట్లీ.
ఈ రెండు చాలా విప్లవాత్మకమైన నిర్ణయాలు. వాటి ప్రభావం ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. ఇక దాన్ని కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట ఆర్టీసీ బస్సుల్లో మహిళా కండక్టర్లను తీసుకుని వచ్చారు. అప్పుడు రవాణా శాఖ మంత్రిగా హరికృష్ణ గారు ఉన్నారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
ఓకే.
ఆ తర్వాత ప్రతి ఇంట్లో ఆ రోజుల్లో పొయ్యి అంటే మామూలుగా కట్టెల పోతు పొయ్యిలు ఉండేవి.
దీపం పథకం,
దాని ద్వారా కట్టెలు కావచ్చు, లేకపోతే వంటలు కావచ్చు, వాటిని పగ్గొట్టడం ద్వారా వాళ్ళకి ఆడవాళ్ళు ఇబ్బందులు పడుతూ వంట చేసుకునే పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఐదు లక్షల మందికి దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కూడా జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత ఇలా కాదు, వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడాలి అంటే వాళ్ళు కొంతమంది పాల వ్యాపారం చేసుకోవడానికి పశువుల్ని మామూలుగా అంటే గోవులు కావచ్చు, బర్రెలను కావచ్చు ఇచ్చే కార్యక్రమం. రెండోది వాళ్ళ నైపుణ్యం ఏంటి అంటే వాళ్ళు ఏ చేతి వృత్తుల్లో నైపుణ్యం ఉన్నారు, కుట్టు మిషన్లు కుట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ ఒకసారి చేర్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా వాళ్ళు చేసే ఉత్పత్తుల్ని ప్రభుత్వం తరపునే ప్రపంచానికి పరిచయం చేసే విధంగా డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేశారు. ఇది చాలా విప్లవాత్మకమైనటువంటి అంశం అన్నమాట.
అవును.
దానివల్ల ఎంతమంది లబ్ధి పొందారో మనం చూస్తూనే ఉన్నాం.
పావల వడ్డీకే డ్వాక్రా రుణాలు
రుణాలు ఇచ్చిన తర్వాత వడ్డీ లేకుండా కూడా ఇవ్వడం కూడా జరిగింది. అంటే పదివేలు నుంచి ప్రారంభమై పది లక్షల రూపాయల వరకు వాళ్ళకి రుణాలు ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని సకాలంగా సద్వినియోగం చేసుకున్న వాళ్ళందరూ ఉపయోగపడ్డారు. వాళ్ళకు ఉపయోగపడింది, రాష్ట్రానికి కూడా ఉపయోగం జరిగింది. సరే, దుర్వినియోగం చేసే వాళ్ళు చాలా కొంతమంది ఉంటారు, వందలో ముగ్గురు నలుగురు ఉంటానే ఉంటారు. అట్లాంటి కొంతమంది సరిగ్గా చేసుకోలేక వాళ్ళు వాళ్ళకి ఒకళ్ళొకళ్ళు కలిసి ముందుకెళ్ళే క్రమంలో విభేదాలు రావటం వల్ల కొంతమంది సరిగ్గా దాన్ని నిర్వహించుకోలేకపోయారు. కానీ ఇప్పటికి కూడా ఆ నిర్వహణ చేసేవాళ్ళు ఏదో ఒక విధంగా వాళ్ళు లబ్ధి పొందుతూనే ఉన్నారు. తద్వారా రాష్ట్రానికి ఏదో విధంగా మేలు జరుగుతూనే ఉంది. అట్లానే ఇప్పుడు చూసుకుంటామంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం చూసుకుందాం మనం. అంతకుముందే చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్లలకి దూర ప్రాంతంలో ఉండి స్కూళ్ళకు వచ్చే వాళ్ళకి సైకిల్ ఏర్పాటు చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళకి బూట్లు, సాక్సు, బ్యాగులు, బట్టలు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు చూసుకుంటా ఉంటే తల్లికి వందనం, తల్లికి వందనం చూసుకుంటా ఉంటే మనకి చాలా స్పష్టంగా కనపడతా ఉంది ఏంటంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి ఈరోజు వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళు చూసుకుంటా ఉంటే ఈరోజు ఒక్కొక్క ఇంట్లో ఆరుగురు ఏడుగురు ఉన్న వాళ్ళు కూడా మన బయటకు వచ్చేసారు. దీంతో పాటు గతంలో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం ఏంటంటే వాలంటీర్ల ద్వారా నిరుపేదలకి కనీసం సెంటు భూమి లేని వాళ్ళకి దాంట్లో వాళ్ళకి ఐదు ఎకరాలు ఉంది, ఆరు ఎకరాలు ఉందని చెప్పని ఆ పథకాన్ని అందకుండా చేశారు వాళ్ళు. అలా అసలైన లబ్ధిదారులకి అందకుండా వేరే వాళ్ళకి, వాళ్ళ మనుషులకి, వాళ్ళ నాయకులకి అందే విధంగా వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్ళారు. ఆ విషయాలు కూడా ఇప్పుడు ఒక్కొక్కటి వెలుగు చూపుతూ ఉన్నాయి. వీటన్నిటికంటే కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే అన్న నందమూరి తారక రామారావు గారు మొదలు పెట్టుకున్న కాడి నుంచి ఎంతమంది మహిళలను శాసన శాసనసభ్యులు చేశారో చూసుకోవాలి మనం. రెండోది, ప్రతిభా భారతి గారిని మొట్టమొదట అప్పటికి ఇప్పటికి ఏకైక మహిళా స్పీకర్గా ప్రతిభా భారతి గారు నిర్వహించారు.
అవును.
అంటే ఇవన్నీ కూడా మొట్టమొదటి కూడా తెలుగుదేశం పార్టీ మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే, వాళ్ళు గనక వాళ్ళకి ఆదాయ మార్గాలు కనుక మనం చూపిస్తే, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ప్రతి ఇంట్లో ఆర్థిక మంత్రి మహిళ.
ముందు ఆర్థిక మంత్రి మహిళ. ఎందుకంటే వచ్చే భర్త సంపాదన అంటే వ్యవసాయ పరంగా ఎంత వస్తున్నాయి, లేకపోతే మిగిలినవి ఎంత వస్తున్నాయి, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంటి అవసరాలు ఏంటి, పిల్లల అవసరాలు ఏంటి, చదువు అవసరం ఏంటి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా పొదుపుగా చూసుకుంటూ, అంటే ఇప్పుడిప్పుడంటే చాలామంది ఈరోజు పశు పెంపకాన్ని దూరంగా ఉన్నారు. కానీ ఒకనాడు నాకు తెలిసిన నా చిన్నప్పుడు దాదాపు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వ్యవసాయంతో పాటు వాళ్ళకి ఆవులో లేకపోతే బరిగుడ్లో ఉండేవి. దా తద్వారా వాళ్ళు పాల ద్వారా వచ్చేదాన్ని మహిళలే వాళ్ళ దగ్గర పెట్టుకునేవాళ్ళు. పిల్లలకి లేకపోతే పండగలకి పబ్బాలకి వాళ్ళు ఆ డబ్బుల్ని వినియోగిస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆడపిల్లలకి మామూలుగా రాకపోకలు ఎక్కువగా ఉండే, ఇలా ఇట్లా దూరాభారంలో ఉండేవాళ్ళు కాదు కాబట్టి ఉద్యోగాలు రీత్యా విదేశాలకు లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళేవాళ్ళు తక్కువ మంది ఉండేవాళ్ళు కాబట్టి చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు జరుగుతూ ఉండేవి కాబట్టి ఆడపిల్లల ఆలనా పాలన ఇవన్నీ చూసుకోవడానికి వాళ్ళు ముందుండేవాళ్ళు. ఇట్లా అంటే మొట్టమొదటి నుంచి కూడా ఒక జాగ్రత్త మీరు గమనించుకోండి. ఎక్కడైనా సరే ఒక కుటుంబం అభివృద్ధి చెందిందన్నా, పిల్లలు క్రమశిక్షణగా ఉండారన్నా, విద్యాబుద్ధులు సరిగ్గా ఉండయన్నా, వాళ్ళ నడవడిక బాగుందన్నా నిస్సందేహంగా తల్లి పాత్ర చాలా ప్రముఖమైంది. తొలి గురువు తల్లి, ఏ బిడ్డలకైనా సరే తొలి గురువు తల్లి. మరి అలాంటి వ్యక్తికి, మహిళా శక్తికి ఈరోజు చేదోడు వాదోడుగా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా తోడయ్యారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే భారతీయ జనతా పార్టీ నిన్న మాధవ్ గారు కూడా ఉన్నారు దీంట్లో ప్రయాణించిన దాంట్లో, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు కాబట్టి, రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి ఆయన కూడా ఉన్నాడు. మరి వీళ్ళందరూ ముందుకెళ్తున్న క్రమంలో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఏ పాటిదో అనేది నారా లోకేష్ గారు ఈయన ఈయన టికెట్ కొనుక్కోబోతూ ఉంటే కాదని చెప్పని ఆయన కొన్ని విధానం మనం చూస్తూనే ఉన్నాం. అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం, ఆత్మీయత, అనురాగాలు చక్కటి ఉదాహరణ అన్నమాట ఇవన్నీ.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇప్పుడు ఆయన కూడా అన్నాడు కదా, ఈ అవుతుందా కాదా అన్న భయం పుట్టింది నాకు, అయిద్దా అని చెప్పి నేను అడిగాను చంద్రబాబు నాయుడు గారిని, మనం ఇట్లా హామీలు ఇచ్చాం కదా పవన్ కళ్యాణ్ గారు, ఇట్లా హామీలు ఇచ్చాం కదా, మరి దానికి ఏంటని చెప్పని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అడిగారని స్పష్టంగా ఆయనే చెప్పడం కూడా చెప్పి జరిగింది కూడా. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా తక్కువ మందికి తెలుసు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఒక పని ఏదన్నా మొదలు పెడితే దాన్ని ఏ విధంగా పూర్తి చేయాలో అంత ఆధ్వర్యం చేసి ఆయన పని ఎన్ని ఎప్పుడు పూర్తి అయితే కూడా ముందుకే లెక్కలేసుకొని ఆయన ముందుకెళ్తాడు. పని మొదలు పెడదాం అయిద్దని కూడా ఆయన పని అయితే ఏంటి ఫలితాలు ఏంటి, పని అయితే ఎంత ఉపయోగాలు జరుగుతాయి, ఎప్పుడు అయిద్దని చెప్పి ముందుగా అనుకోనే ఆయన ముందుకెళ్తూ ఉంటాడు. ఆయన వేగానికి అధికారులు కావచ్చు, సహచరులు కావచ్చు అందుకోలేకపోవడం వల్ల మనకు ఆలస్యం అవుతూ ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు ఈ పథకాన్ని ఆయన తీసుకొచ్చిన విధానం, రేపొద్దున ఇంకోటి పీ ఫోర్ అనేది ఒకటి తీసుకొచ్చారు, దాని గురించి కూడా మనం కొంచెం వివరంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే పీ ఫోర్ అనేది చాలామంది కూడా అది దానికి ఎందుకు వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని ఆలోచిస్తూ ఉన్నారు. పేదరిక నిర్మూలన ఎందుకు జరగలేదు? డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ప్రతి సంవత్సరం సంక్షేమాల కోసం, పేదల కోసం చాలా కొత్త కొత్త పథకాలన్నీ తీసుకొస్తానే ఉన్నారు కదా. ఎందుకు పేదరికం ఇంకా తగ్గిపోకుండా పెరుగుతూ ఉంది? ఈరోజు తెల్ల రేషన్ కార్డులు ఎందుకున్నాయి? ఈ ఉచిత పథకాలు ఎందుకు ఇస్తున్నారు అంటే ప్రణాళిక లోపం. నిస్సందేహంగా చెబుతున్నాను, ప్రణాళిక లోపం. ఎందుకు ప్రణాళిక లోపం ఉందంటే ఉచితాలు ఇస్తే వాళ్ళు ఓటు రూపేణా ఆలోచించుకుంటున్నారు తప్ప వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళు ఏ ఏ వృత్తుల్లో ఉన్నారు, వ్యవసాయం చేసుకునే మహిళలు ఉంటారు, కూలికెళ్ళే మహిళలు ఉంటారు, వ్యవసాయ కూలీలు ఉంటారు. వాళ్ళకి పశువులు ఇచ్చారనుకోండి, ఆవునో బర్రెనో ఇచ్చారనుకోండి, తద్వారా వచ్చే పాల దాని మీద వాళ్ళు నిలదొక్కుంటారు. గొర్రెల కాపర్లు ఉంటారు, వాళ్ళకి సంబంధించింది ఒక వంద గొర్రెలు ఏర్పాటు చేశారనుకోండి, దాన్ని వాళ్ళు వెయ్యి గొర్రెలు చేసుకుంటారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. తద్వారా నలుగురు నియమించుకుంటారు వాళ్ళు. గొర్రెల కాపలాకి, మేతలకి వీటికి సంబంధించింది బయటకు తీసుకెళ్ళి తీసుకురావడానికి వాళ్ళని నియమించుకుంటూ ఉంటారు. లేదు కుట్టు మిషన్లో చేసుకొని ఆమె చేసుకుందాం అని అనుకుంటారు, దాని దగ్గర పరికరాలు అందించారనుకోండి, సహాయకులు కావాలి కదా. కుట్టు మిషన్లో నడుపుకోవాలి అంటే సహాయకులు కావాలి కదా, దానికి వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు కదా. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పదిహేను లక్షల మందిని గుర్తించాలని చెప్పని ఆయన అనుకుంటున్నాడు. ఈ పదిహేను లక్షల మంది ఇంటూ ఇంకొక అదనంగా రెండు వేసుకోండి, నలభై ఐదు లక్షల మందికి జీవనోపాధి వచ్చినట్టే కదా. నలభై లక్షల నలభై ఐదు లక్షల మంది వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకుంటూ వాళ్ళు ముందుకెళ్తున్నారు అనుకోండి, చిన్న తరహా పరిశ్రమను ముందుకు తీసుకొచ్చేసి రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తుంది ఆలోచించండి మీరు.
Exactly.
ఇది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆయన ఆలోచనకి ఎవరైతే ఈ మార్గదర్శకులు ఉంటారో వాళ్ళు, ముఖ్యంగా అధికారులు, గ్రామస్థాయి నాయకులు, వాళ్ళు దీని మీద దృష్టి పెట్టి ఈ గొప్ప అవకాశాన్ని చెడగొట్టకుండా, చెడగొట్టేది వీళ్ళే, నిస్సందేహంగా చెబుతున్నాను, అధికారులు, గ్రామస్థాయి నాయకులు, వీళ్ళు చెడగొట్టకుండా ఆ పథకాన్ని చిత్తశుద్ధితో కనుక అమలు చేస్తే నాకు తెలిసినంతవరకు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ ఉచిత లబ్ధిదారులు వీళ్ళు పదిహేను లక్షల మంది కనుక తయారు చేసుకోగలిగితే ఉచిత లబ్ధిదారులు ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటుంది. ఈ ఆదాయం కూడా ప్రభుత్వానికి యాడ్ అయింది కదా.
ఓకే
ఇది ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు మహిళలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నటువంటి కార్యక్రమాలు.
okay okay sir, thank you so much.
Thank you.